డైపర్ మార్చడం. తీవ్రమైన వెన్నెముక గాయాలు, పక్షవాతం మొదలైన వాటితో బాధపడుతున్న రోగులు
మంచానికే పరిమితమయ్యి మలమూత్ర విసర్జనకు వెళ్ళలేరు. అటువంటి రోగులు డైపర్లు ధరించడం అవసరం. వీటిని క్రమం తప్పకుండా మార్చాలి.
డైపర్ సరిగ్గా మార్చకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంటుంది.
డైపర్ మార్చడం యొక్క ముఖ్య ఉద్దేశ్యం రోగి చర్మాన్ని శుభ్రంగా ఉంచడం. ఇది ఇన్ఫెక్షన్ రాకుండా నిరోధించడం, ర్యాష్ మరియు బెడ్సోర్ల వంటి సమస్యల నుంచి రక్షించడంలో సహాయం చేస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు డైపర్ మార్చడం అవసరం.
డైపర్ మార్చేటప్పుడు రోగికి మరియు మీకు సౌలభ్యం కోసం వివిధ వస్తువులు అవసరమవుతాయి. రోగికి మీకు ఏ వస్తువులు అవసరమవుతాయో చూద్దాం రండి.
ఒక క్లీన్ అడల్ట్ డైపర్,
ఒక ప్లాస్టిక్ బ్యాగ్ ఉపయోగించిన డైపర్లను ఉంచడానికి, పెరీనియల్ ప్రాంతం మరియు చుట్టుపక్కల ప్రాంతాన్ని శుభ్రం చేయడానికి,
వెట్ వైప్, rash powder,
barrier cream, Macintosh sheet.
మీ సేఫ్టీ కోసం మీకు ఈ వస్తువులు అవసరమవుతాయి.
మాస్క్, క్యాప్,
గ్లౌజులు,
గౌన్, హ్యాండ్ శానిటైజర్. ఇప్పుడు డైపర్ మార్చే విధానం ఎలా జరుగుతుందో తెలుసుకుందాం రండి. ముందుగా రోగి వద్దకు వెళ్ళి ప్రక్రియ గురించి చెప్పి వారి సమ్మతిని అడగండి. రోగికి ప్రైవసీని ఇవ్వడానికి కర్టెన్లను లాగి బెడ్ రైలింగ్లను కిందకి దించండి. మీ చేతులను శానిటైజర్తో శుభ్రం చేసుకోండి మరియు ధరించండి.
గ్లౌజులు
క్యాప్, మాస్క్ మరియు గౌన్ ధరించండి. ఇప్పుడు రోగి కుడి చేతిని కడుపు మీద, మరో చేతిని పైన ఉంచి నెమ్మదిగా పక్కకు తిప్పండి. తర్వాత బెడ్ పాడవకుండా ఉండడానికి మంచం మీద మాకింతో షీట్ ఉంచండి.
రోగిని మరలా వెల్లకిలా అనగా పొజిషన్లో పడుకోబెట్టండి.
సుపైన్
దీని తర్వాత రోగి బట్టల్లో కింద వాటిని తీసివేయండి. వారి డైపర్ టేపును విప్పండి. డైపర్ టేప్ రోగి చర్మానికి అంటుకోకుండా జాగ్రత్త వహించండి. రోగి నడుముకు మద్దతు ఇచ్చి
ఉపయోగించిన డైపర్ తీసి మడిచి ప్లాస్టిక్ సంచిలో వేసి చెత్తబుట్టలో వేయండి.
వెట్ వైప్
ను ఉపయోగించి రోగి యొక్క పెరీనియం మరియు ఇతర ప్రైవేట్ భాగాలను పైనుండి కిందకి శుభ్రం చేయండి. రోగి చర్మానికి బారియర్ క్రీమ్ రాయండి. బారియర్ క్రీమ్ అందుబాటులో లేకపోతే ర్యాష్ పౌడర్ లేదా యాంటీ ఫంగల్ పౌడర్ కూడా ఉపయోగించవచ్చు. ఇప్పుడు రోగిని నెమ్మదిగా తిప్పండి. కొత్త డైపర్ తీసుకొని రోగి నడుముకు మద్దతు ఇస్తూ పిరుదుల కింద డైపర్ ఉంచండి.
టేప్ యొక్క భాగం పై వైపుకి ఉండేలా జాగ్రత్త వహించండి.
తర్వాత రోగిని సుపైన్ పొజిషన్లో ఉంచి టేప్ వేయడం ద్వారా డైపర్ను మూసివేయండి మరియు దుస్తులు ధరించడంలో రోగికి సహాయం చేయండి.
రోగిని పక్కకు తిప్పి మాకిన్తో షీట్ తీసివేయండి. తర్వాత రోగిని సుపైన్ పొజిషన్లో పడుకోబెట్టి ఒక దుప్పటితో కప్పండి. ఇప్పుడు మీ గ్లౌజులు, క్యాప్, గౌన్, మాస్క్ తీసి
సరైన పద్ధతిలో
డిస్కార్డ్ చేయండి మరియు మీ చేతులను బాగా కడుక్కోండి. ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం రండి.
డైపర్ మార్చేటప్పుడు రోగిని సుపైన్ పొజిషన్లో ఉంచాలి.
ఇది సున్నితమైన ప్రక్రియ. దీనిలో మనం రోగి యొక్క ప్రైవేటు భాగాలను తాకి పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా చేసే ముందు రోగికి తెలియచేయండి. మీరు ఈ పని చేయబోతున్నారని వారికి చెప్పండి. రోగికి ఎల్లప్పుడూ వారి సైజుకు అనుగుణంగా డైపర్లు వేయండి. చిన్నది లేదా పెద్దది కాకూడదు. రోగి సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకోండి. డైపర్ వేసేటప్పుడు బెడ్ సోర్స్, గాయాలు మొదలైనవి ఉన్నాయేమో తనిఖీ చేయండి.
డైపర్ వేసిన తర్వాత ఎక్కడైనా లీక్ అవుతుందేమో అని చెక్ చేయండి.
తడి లేదా మురికిగా ఉన్న డైపర్స్ను వెంటనే మార్చండి మరియు ప్రతి 7-8 గంటలకు డైపర్లను మార్చండి. పరిస్థితిని బట్టి డైపర్లను మార్చే ఫ్రీక్వెన్సీ పెరగవచ్చు. రోగి అపస్మారక స్థితిలో ఉంటే లేదా అధిక బరువుతో ఉంటే సహచరుడి సహాయం తీసుకోండి.